హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి వీళ్ళందరికీ ఈ పథకం ద్వారా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం చేయబోతుంది. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ప్రభుత్వం ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతుంది. ఎవరికి ఇది వర్తిస్తుందో, ఎలా పొందాలో క్లియర్గా చెప్తాను. భర్త చనిపోయి భార్య ఒంటరిగా పిల్లల్ని పోషించాల్సిన పరిస్థితి వచ్చిన కుటుంబాలకు ఈ సహాయం వర్తిస్తుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే కుటుంబంలో తండ్రి మరణించి ఉంటే కేంద్ర ప్రభుత్వం నుండి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు నోటిఫికేషన్ విడుదలైంది. కానీ ఇది రెండు వేల పదిహేడు తర్వాత మరణించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. అవసరమైన డాక్యుమెంట్లలో డెత్ సర్టిఫికెటు, భార్య రేషన్ కార్డు, పిల్లల ఆధార్ కార్డులు, అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పనిసరిగా ఇవ్వాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే విఆర్ఓ కార్యాలయం లేదా తహసీల్దార్ ఆఫీస్లో సమర్పిస్తే మీరు ఈ పథకానికి అర్హులవుతారు. గమనించండి, ఇది ప్రతి నెల ఇచ్చే సహాయం కాదు, ఒక్కసారిగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం మాత్రమే అందుతుంది. దీని పేరు పీవీ స్కీమ్, పూర్తి పేరు ఇంగ్లీష్లో ఉంటుంది. స్థానికంగా దీనిని కుటుంబ ప్రాథమిక హక్కు పథకం అని చెప్పి అంటారు. కాబట్టి మీ విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకు లైక్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.